అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ముఖ్యమైన అంశం అంటే రాష్ట్రంలోని ఇరవై లక్షల మందికి ఎలాంటి బాధ్యతలు ఉన్నాయనే అంశాన్ని మాట్లాడదాం. సార్ నమస్కారం. ఇప్పుడు మన మధ్య రాపోలు భాస్కర్ గారు ఉన్నారు. గత మూడు నాలుగు రోజుల నుంచి ఒక విషయంలో రాష్ట్రమంతా సోషల్ మీడియాలో రకరకాలుగా వివిధ రకాలుగా ఎన్నో రకాలుగా వార్తలు వస్తూ ఉన్నాయి.
వైరల్ వైరల్ అవుతాం.
కానీ ఆ వార్తల్లో ఉన్నటువంటి ఒక జిస్ట్ నేను ముందు చెప్తాను, తర్వాత రాపోలు భాస్కర్ గారు ఆయన అభిప్రాయాలు ఆయన సలహాలు కూడా చెప్తారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అంతర్జాతీయ వికలాంగుల సంవత్సరం అనేది ప్రకటించడం జరిగింది. అది ఐక్యరాజ్య సమితి ఐక్యరాజ్య సమితి నినాదం ప్రకారం ఆ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారి పీరియడ్లో అంతర్జాతీయ వికలాంగుల సంవత్సరం. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎయిటీ వన్లో కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకొకటి ఏంటంటే దేశంలో తెలంగాణ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాయకత్వంలో తెలంగాణ నాయకులు చాలామంది యాక్టివ్గా ఉండేవాళ్ళు. ఆ నైన్టీన్ ఎయిటీ వన్ దృష్టిలో పెట్టుకొని అంతర్జాతీయ వికలాంగుల సంవత్సరాన్ని దేశవ్యాప్తంగా జరుపుతున్న క్రమంలో వికలాంగుల సంఘాలు, వికలాంగులు ఆ రోజు డబ్బులు లేవు, ఆ రోజు హాస్టల్లో అన్నం తినుకుంటూ పురుగుల అన్నం తినుకుంటూ హాస్టల్లో మామూలు బట్టలు వేసుకొని పుస్తకాలు లేక చదువులు సరిగా లేక హోంలో పడి ఉంటున్న వాళ్ళు తడకలు కట్టుకొని గుడ్డలు బట్టలు కట్టుకొని అమరణ నిరాహార దీక్షలు నిరాహార దీక్షలు తీస్తే వికలాంగుల కార్పొరేషన్ పడ్డది. ఎందుకంటే నాయకులు చాలామంది ఉన్నారు, నేను చెప్పడం లేదు, చాలామంది నాయకులు వాళ్ళందరికీ కూడా ఈరోజు వికలాంగులందరూ తలుచుకోవాల్సిన అవసరం. అలాంటిది దేశంలోనే సార్, భారతదేశంలోనే మొట్టమొదటి వికలాంగుల సహకార సంస్థ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జరిగింది. ఆనాడు ఈరోజు ఐఏఎస్లకు దైవం అని మాట్లాడే శంకరన్ గారు, గోపాలరావు గారు, పెద్ద పెద్ద మహానుభావులు వాళ్ళు ఒక బైలా రాశారు. ఆ బైలాలో ఒక TCPC అని ఉంది sir, training cum production centre. ఆ రోజుల్లో వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే వికలాంగులందరికీ హోములు ఉన్నాయి, వికలాంగులకు ఒక కార్పొరేషన్ పెట్టినాం. ఈ కార్పొరేషన్లో ట్రైనింగ్ కమ్ ప్రొడక్షన్ సెంటర్లు పెట్టి వికలాంగులు ఎవరైతే అనాథలు దిక్కులేని వాళ్ళకు అందులో భోజనం ఇస్తూ ఇంట్లో పని ఇస్తూ వీళ్లకు ఒక శిక్షణ, ఉత్పత్తితో ఉద్యోగాలు.
శిక్షణ చేయాలా,
దీంతో నేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అంటే దాదాపు నలభై సంవత్సరాలు చిన్న చిన్నప్పటి నుంచి కూడా ఈ ఉద్యమ స్ఫూర్తిలో ఉన్నప్పుడు జరిగిన చూసింది ఏంటంటే దాదాపు నాలుగు వందల పైన వికలాంగులు ఉద్యోగాలు వచ్చినాయి ఆ రోజుల్లో. వాళ్ళకు పెళ్ళిళ్ళైనా ఈరోజు రిటైర్మెంట్ కూడా అవుతున్నారు. ఇలాంటి కార్పొరేషన్ టీసీబీసీలని ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ రివైవ్ చేసి డెవలప్ చేయాలనే కాన్సెప్ట్లో చర్చ జరుగుతుంది. ఈ చర్చలో భాగంగా ఇది ఫస్ట్ మొదటి వార్త. ఈ వార్త ఏంటంటే ఈ ఈ వార్తలో ముఖ్యంగా జరిగింది ఏంటంటే ముప్పై ఐదు కోట్లతో ఉపకరణాల కొనుగోలు. ఈ మధ్య తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి మంత్రి సీతక్క, మన మంత్రి ఈమె సీతక్క, తర్వాత మన చైర్మన్ వీరయ్య గారు, వికలాంగుల సంఘాల అందరి కృషితోటి first time sir highest budget వచ్చింది, యాభై కోట్లు ఒకటే సంవత్సరానికి. ప్రతి సంవత్సరం పది కోట్ల కంటే ఐదు పది కోట్లే ఖర్చు పెడతారు పదేళ్ల సర్వే.
ప్రభుత్వం వికలాంగుల మీద అభిమానం కొద్దీ డబ్బులు ఎక్కువ ఇచ్చింది.
పరికరాల కోసం సింపతి కొద్దీ పరికరాల కోసం ఖర్చు పెడతారు. అయితే ఈసారి మాత్రం యాభై కోట్లు ఇచ్చారు. పోయినసారి పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో ముప్పై కోట్లు వచ్చినప్పుడు మేము సంఘాల అంతా కూర్చొని పది కోట్లు పరికరాలకు, పది కోట్లేమో వివాహ ప్రోత్సాహక బహుమతికి, ఓ పది కోట్లు సబ్సిడీ లోన్లకు అప్పుడు పెట్టించాం. సరే, ఈసారి యాభై కోట్లు పరికరాలకు ఇవ్వటం జరిగింది. జరిగిన తర్వాత వికలాంగుల సంఘాలు ఏ ఏం రిక్వెస్ట్ చేసినాయంటే, టీసీపీసీలన్నీ ఉన్నాయి కదా, ఇవి ఒక నలభై ఐదు యాభై ఏళ్ళ నుంచి మరుగున పడి కొన్ని తీసేసారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇక ఇవి డిఫంక్ట్ అయినా ఎవరు పట్టించుకుంటారే అని అన్నారు. కానీ మేమేమన్నామంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ స్థాపించిన టీసీపీసీని అభివృద్ధి చేస్తే వికలాంగులకు ఉపాధి అవుతుంది, ఉత్పత్తి అవుతుంది, వందల మందికి ఉద్యోగాలు వస్తాయి అని మేము ఆలోచించినాం. ఆలోచించి చాలాసార్లు అమ్మగారికి, సీతక్క గారికి, ఈయన మన బ్రదరు చైర్మన్ గారికి, ముఖ్యమంత్రికి చెప్పడం జరిగింది.
చైర్మన్
అయితే సడన్గా ఏమైందంటే ఇది వార్త, ముప్పై ఐదు కోట్లతో ఉపకరణ కొనుగోలు మొదటి టెండర్లు టెండర్లు పూర్తయినాయి, అడ్వాన్సులు కూడా ఇచ్చాము అని ఒక వార్త వచ్చిందండి. ఈ వార్తకు వికలాంగుల సంఘాల తరఫున టైగర్ నరసింహని, నల్గొండ జిల్లా టైగర్ అని పిలుస్తాము, ఎందుకంటే జర బాగా left oriented, so the C P M background కూడా ఉంది, లెఫ్ట్ ఓరియంటెడ్. మన javab ఛానల్ని మీరు ఏం చేస్తుర్రు, ఛానల్ ఏం చేస్తుంది, సంఘాలు ఏం చేస్తుంది, వికలాంగులు ఏం చేస్తుర్రు అని అన్నప్పుడు నీ నీ ఆలోచన ఏంది, నీ భావన ఏంది, నువ్వు ప నాతో ఒక్కరితో మాట్లాడటం కాదు, ఇక్కడికి వస్తే అందరికీ తెలుస్తుంది అన్నప్పుడు అతను ఒక స్టేట్మెంట్ ఇది, చైర్మన్ గారు ముప్పై ఐదు కోట్లు టెండర్లేనా, ఉద్యోగాలు ఎక్కడ, టీబీసీ టీసీబీసీల సంగతి ఏందని ఒక ఐటెం రావటం జరిగింది. ఐటెం రాగానే ప్రభుత్వం ఏం చేయాలి, కార్పొరేషన్ ఏం చేయాలి, మంత్రి ఏం చేయాలి, చైర్మన్ ఏం చేయాలి, ఒక నలుగురు ఐదు సంఘాలను పిలిపించి ఇంపార్టెంట్, లేదా ఒక పది సంఘాలు పిలిపించి, లేదా వికలాంగుల సంఘాలతో చర్చ జరగాలి. దాన్ని ఒక సైడ్ ట్రాక్ తీసుకుపోయి వ్యక్తిగతంగా పర్సనలైజ్గా అంటే పేర్లు పెట్టాలి, పేర్లు పెడితే చెప్పేవాడిని, పేర్లు పెట్టాలి. అయినా కానీ ఇప్పుడు ఏమంటున్నామంటే ఈరోజు వికలాంగుల జీవితాలను బాగుపరిచే ట్రైనింగ్ కమ్ ప్రొడక్షన్ సెంటర్లు ఆనాటి కాంగ్రెస్ పార్టీ పెట్టిన సంస్థలో ఇంత పెద్ద బడ్జెట్లో మనము ఈ విధంగా చేయొచ్చు. ఇంకొకటి సార్, మీరు చాలా విషయాల్లో మాట్లాడినప్పుడు యాభై కోట్లు మన దగ్గర ఉన్నాయి కదా, ఒక సిఎస్ఆర్ కంపెనీలు ఇప్పుడు తెలంగాణ హైదరాబాద్ మంచి పెద్ద కంపెనీలతో బాగా ఉన్నది ఐటీలో. ఒక సిఎస్ఆర్ కంపెనీ దగ్గర పోయి మా దగ్గర యాభై కోట్లు ఉన్నాయి వికలాంగుల పరికరాలు ఇస్తా ఉంటే వాళ్ళు వంద కోట్లు ఇవ్వరా?
ఇస్తారు, హ్యాపీగా ఇస్తారు.
ఇస్తారు కదా.
ఒక పెద్ద మంచి ఉద్దేశంతో ఒక ట్రైనింగ్ కమ్ ప్రొడక్షన్ అనేటటువంటి ఒక ప్రోగ్రామ్ అనేది మామూలు ప్రోగ్రాం కాదు.
ఎగ్జాక్ట్లీ.
నిజంగా వికలాంగులు ఉద్యోగాలు లేక, వృత్తి లేక వృత్తి లేక అర్ధాకలతోటి చస్తున్నటువంటి పరిస్థితి.
సస్తులు సార్, ఆకలి
ఈ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బుల్ని ఒక ప్రజల కోసం, వికలాంగుల కోసం ఒక మంచి ఉద్దేశంతో ఇచ్చినటువంటి డబ్బుల్ని వాళ్ళకు ఉపయోగించాలి.
ఉపయోగించాలి.
వాళ్ళ యొక్క కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయాలి.
చాలు.
చేయకుండా ఉట్టికిన డబ్బులు అకౌంట్లలో పెట్టుకొని అకౌంట్లలో పెట్టుకొని టెండర్లు పెట్టుకొని పబ్లిసిటీ అయితే తప్ప వాళ్ళకి నిజంగా న్యాయం జరగాలి కదా.
టెండర్లు ఇస్తే పోతాయి, సప్లై చేస్తారు, పబ్లిసిటీ అవుతుంది, కింది మీదకి అవుతాయి,
అందుకనే ఇచ్చినటువంటి యాభై కోట్ల రూపాయలని నిజంగా నికరంగా మంచి లబ్ధి పొందేటట్టుగా, డిజేబుల్డ్ పర్సన్స్ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా, వాళ్లకు ట్రైనింగ్ జరిగేటట్టుగా, ప్రొడక్షన్ వచ్చేటట్టుగా, వాళ్ళ జీవితాలను బాగు చేసేటట్టుగా డబ్బులు ఉపయోగించాలని మనం కోరదాం.
చేయాలి. ఇంకో విషయం, ఒక విషయాన్ని మనము అడుగుతున్నప్పుడు ఆ విషయంలో ఉన్న పరిజ్ఞానం, ఆ విషయంలో ఉన్న అంశము, ఆ విష ఆ విషయంలో ఉన్న ప్రాముఖ్యత ఆలోచించకుండా రాజకీయ పార్టీలు కళ్ళలు రుద్దటం మంచిది కాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి, సీతక్క గారికి మేము javab TV తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంత పెద్ద బడ్జెట్ యాభై కోట్లు ఇవ్వటం అనేది చాలా గొప్ప పరిణామం. కానీ సద్వినియోగం చేయకుండా టెండర్ల ద్వారా అది రకరకాలుగా పోవటం అన్యాయం.
ప్రభుత్వం సంకల్పించిన సంకల్పం, చేయాలనుకున్నటువంటి ఒక పథకం కరెక్ట్గా అమలు పరచలేదు.
పరచాలి,
దాన్ని అమలు పరిచేటట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
చేయాలి. మేమేమంటున్నామంటే టీసీబీసీలని, ట్రైనింగ్ అండ్ ప్రొడక్షన్ సెంటర్లని సిఎస్ఆర్ వాళ్ళతో మాట్లాడి కనెక్ట్ చేసి వికలాంగుల కల్లా ఉద్యోగ కల్పన ఇస్తే, ఇప్పుడు మేము చెప్తున్నాము మాకున్న జాతీయ అంతర్జాతీయ అనుభవాలతోటి దాదాపు ఒక నాలుగైదు వందల మందికి ఇవ్వచ్చు. ఒక ఉదాహరణ సార్, మేము ఇప్పటి నాకు గుర్తుంది, రెండు కళ్ళు లేని వాళ్ళు చిన్నప్పుడు మేము చూసేవాళ్ళం, ట్రైసైకిల్ చేసేటప్పుడు ఇట్లా పెట్టి పుల్లలు పుల్లలు చెక్కేవాళ్ళు. అట్లా ఉపాధి కల్పించిన సందర్భాలు ఉన్నాయి ట్రైనింగ్ అండ్ ప్రొడక్షన్.
మరి ఇప్పుడు ఆ సెంటర్లో నడిపోయింది, ఎందుకు తీసేసారు?
ఇప్పుడు అవన్నీ తీసేసారు. ఎందుకు తీసేసారంటే వికలాంగుల కార్పొరేషన్లో ప్రభుత్వంలో, అంటే ఇంకా ఇంకా లోతుగా చెప్పాలంటే ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర వాళ్ళ పెత్తనంతో ప్రమోషన్ల కోసం మన కార్పొరేషన్లో పెద్ద పోస్టుకు వచ్చేది సార్.
ఎక్కడ?
వచ్చి వాళ్ళు ఈ కార్పొరేషన్, ఇప్పుడు కార్పొరేషన్ లేదు, ఫ్రీ ఉంటుంది కదా బడ్జెట్, మనం బ్యాంక్ అకౌంట్ లాగా వాడుకోవచ్చు. ఇష్టం వచ్చినట్టు కరప్షన్ చేసి, ఇష్టం వచ్చినట్టు అవినీతులు చేసి ఆ ఆఫీసర్లతో సర్వనాశనం చేశారు. గత పదిహేను ముప్పై ఏళ్ళ జరిగింది. దీన్ని ఇప్పటికైనా ఇప్పటికైనా వికలాంగుల సంఘాలు ఆలోచించి టీసీబీసీల మీద దీన్ని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనలో ఉన్నాం. ఇప్పుడు సార్ ఇంకొకటి, ఇప్పుడు మంత్రి గారు ఉన్నారు, ఇంతవరకు కూడా మరి ఇంత ఇంత బడ్జెట్ వచ్చింది ఎలా ఖర్చు పెట్టాలని ఏ సంఘాలతో అడగాలి.
చైర్మన్ గారు ఉన్నారు. మేము పదిసార్లు పోయి రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఆనాటి కాంగ్రెస్ ఇది జా గుర్తుపెట్టుకో, ఆనాటి కాంగ్రెస్ పెట్టిన టీసీబీసీలని ఈనాటి కాంగ్రెస్ పునరుద్ధరించామని ఒక పదిసార్లు మేము అడగటం జరిగింది. బడ్జెట్ కూడా మంచిగా వచ్చేటందుకు సహకరించడం జరిగింది. కానీ బడ్జెట్ మిస్యూజ్ కావద్దు అనేది ఉద్దేశం. ఇది సార్. ఇది ఇప్పుడు టైగర్ నరసింహ గారు అయిన తర్వాత మూడు రోజుల సంది ఈరోజు మరి ప్రభుత్వం నుంచి ఏ సంఘాల మీటింగ్ కూడా అంటున్నారు, సంఘాల మీటింగ్లో కూడా చర్చిస్తాం. అయితే ఇక్కడ ఒకటే, జిల్లా కమిటీలు, తర్వాత ముప్పై ఐదు కోట్ల కేటాయింపు, ఈ బ్యాటరీ వాహనాలు. ఇంకోటి సార్ చాలా బాధాకరమైందంటే బండకు టెండర్ చేయండి, రెట్రోఫిటర్ ఉంటుంది, దానికి అడిషనల్గా చేసేది, దానికి కంపెనీ ఛార్జ్ చాలా ఇస్తారు. అది మన టీజీబీసీలు చేసినా మనకు ఎంతో డబ్బు మిగులుతుంది.
సింపుల్, ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో తెలంగాణలో ఉండేటటువంటి ఇరవై లక్షల మంది డిజేబుల్స్ మీద ఒక అభిమానంతో, ప్రేమ కొద్దీ వాళ్ళకి సపోర్ట్ చేయాలన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో యాభై కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ కేటాయించినటువంటి యాభై కోట్లు వికలాంగులకు సంబంధించినటువంటి ట్రైనింగ్, ప్రొడక్షన్, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా ఒక మంచి ఉద్దేశంతో పెట్టినటువంటి ఆ స్కీమ్ని అమలుపరచాలి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ టెండర్స్ని కాల్ఫర్ చేయటం కానీ, ఈ T Telangana training and manufacturing training and manufacturing production centre ఏదైతుందో వాటిని రీఓపెన్ చేయాలి, రివోక్ చేయాలి, ఈ డిజేబుల్స్ అందరికి కూడా ఉపయోగపడేటట్టు చేయాలి.
Production centre ఎగ్జాక్ట్. మేము మేము అడిగే దాంట్లో మేము అడిగే దాంట్లో న్యాయపరంగా ఉందా సార్?
ఒకటి ఒకటైతే ఒక ఒకటైతే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం.
అదే అండి,
ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్దేశం అది, డబ్బులు అలాట్ చేసినటువంటి విధానం దానికోసం ఆ ఆ స్కీమ్ని ప్రభుత్వం ఆశయాన్ని ఏదైతే దాన్ని అమలు పరచాల్సినటువంటి బాధ్యత వికలాంగుల కార్పొరేషన్ మీద ఉంది, దాని చైర్మన్ మిగతా అధికారుల మీద ఉంది. ఒక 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 న్యాయవాదిగా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి సార్.
డిజేబుల్డ్ పర్సన్స్ వైపు నుంచి, రాష్ట్రంలో ఉండేటటువంటి ఇరవై లక్షల మంది డిజేబుల్స్ వైపు నుంచి వాళ్ళకు వాళ్ళకు సంబంధించినటువంటి సమస్యల మీద ఏ ప్రభుత్వం చేయని కార్యక్రమాలు కూడా మేము చేస్తున్నాం.
కాదు,
ఇంకొక ఇరవై రోజులు నెల రోజులు మేము చూస్తాం. ఈ డిజేబుల్స్ కోసం కేటాయించినటువంటి ట్రైనింగ్ కమ్ ప్రొటెక్షన్ సెంటర్స్ని రీఓపెన్ చేయకపోయినా, ఆ డబ్బుల్ని ఒక పద్ధతి ప్రకారంగా సద్వినియోగం చేయలేకపోయినా, దానికి సంబంధించినటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులందరి మీద నేను కంప్లైంట్ పెడతా. దానికి సంబంధించినటువంటి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కూడా నేను హైకోర్టులో ఇద్దాం అనుకుంటున్నాను.
thank you sir, thank you.
ఆ రకంగా వాళ్ళకి న్యాయం చేద్దాం.
ఇరు ఇరవై లక్షల మంది వికలాంగుల గురించి ఆలోచిస్తున్నాం. సోదరులారా, జిల్లా సంఘాలు, మండల సంఘాలు, రాష్ట్ర సంఘాలు కన్ఫ్యూజ్ కాకండి. మన హక్కు, మన చట్టాలు, మన హక్కులు, మన జీవోలు, మన బడ్జెట్, మన కార్పొరేషన్, మనల్ని మనమే కాపాడుకోవాలి. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.